మనకు ఫేస్బుక్ పేజ్లో మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకు రీల్స్కో, లేకుంటే ఇన్స్ట్రీమ్ యాడ్స్కో, లేకుంటే లైవ్ యాడ్స్కో, లేకుంటే బోనసెస్కో, లేకుంటే సబ్స్క్రిప్షన్కో ఈ యొక్క ఎర్నింగ్ను ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఒక్క వీడియో అయితే రాలేదు. మనము ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము, ఫేస్బుక్లో మోనిటైజ్ అయిన తర్వాత ఈ యొక్క అన్నిటికీ మనకు ఎర్నింగ్ ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఓకేనా, let's go start. అంటే దానికన్నా ముందు ఒక విషయం చెప్తాను. ఇంతకుముందు మనకు ఈ యొక్క ఎనలిస్టిక్ చెక్ చేసుకోవడానికి మనకు ఫేస్బుక్ క్రియేటర్ స్టూడియో అని చెప్పి ఉండేది, ఇప్పుడు లేదు. అందుకోసమే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళేసి బిజినెస్ సూట్ అని చెప్పి మీరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే చూడండి ఈ యొక్క అప్లికేషన్ వస్తుంది. దీన్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా, ఫస్ట్ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. సెకండ్ వచ్చేసరికి మీ యొక్క ఎర్నింగ్ చెక్ చేసుకోవడానికి మీ మొబైల్లో ఉన్న ఫేస్బుక్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఫేస్బుక్ అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత సింపుల్గా మీరు రైట్ సైడ్లో మన లోగో ఉందిగా, ఈ లోగో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఈ యొక్క లోగో పక్కన ఒక సింబల్ని చూసారా, దీనిపైన క్లిక్ చేస్తే మనకు ఫేస్బుక్ ప్రొఫైల్ స్విచ్ అయి ఉందా లేకుంటే ఫేస్బుక్ పేజీ స్విచ్ అయిందని చెప్పి మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఫస్ట్ చూసుకుంటే కింద నాది ప్రొఫైల్ ఉంది అండ్ పైన ఫేస్బుక్ పేజే స్విచ్ అయి ఉంది. ఒకవేళ మీకు ఫేస్బుక్ పేజ్ కాకుండా ప్రొఫైల్ స్విచ్ అయి ఉంటే ఖచ్చితంగా మీరు ఫేస్బుక్ పేజ్ పైన క్లిక్ చేసి స్విచ్ చేసుకోండి, స్విచ్ అయి ఉంది. ఓకేనా, స్విచ్ అయిన తర్వాత సింపుల్గా ఈ యొక్క కింద ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ అని చెప్పింది కదా, దానిపైన క్లిక్ చేసినా సరే, లేకుంటే ఈ యొక్క ఫేస్బుక్ పేజ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినా సరే మళ్ళీ నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఇలాగే వస్తుంది. నాకైతే 20K followers అయితే అయింది ఇప్పటివరకు అయితే. నాకు మోనిటైజేషన్ అయిపోయింది అండ్ నేను ఎర్నింగ్ చెక్ అయితే మంత్లీ ఒక $60 అయితే సంపాదిస్తున్నాను. ఇప్పుడు సి డాష్ బోర్డ్ పైన మనం క్లిక్ చేద్దాం. కింద చూసారు కదా, నాకు రీచ్ వచ్చేసరికి 2.5 మిలియన్ అయితే ఉంది రీచ్. అండ్ నెక్స్ట్ ఇలా చాలా పైకి స్క్రోల్ చేయాలా. ఓకే, ఇవన్నీ మన వీడియోస్ అన్నట్టు, రీచ్, ఎంగేజ్మెంటు అంటే కంటెంట్ ఏదైతే పబ్లిక్ అయింది, న్యూ ఫాలోవర్స్ ఎంత, అండ్ మన పర్ఫార్మెన్స్, దాంతోపాటు ఇక్కడ కొత్తగా పాపులర్ అయిన వీడియోలు ఎన్ని లైక్స్ వచ్చినాయి రీసెంట్గా, ఇవన్నీ మనకు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎంగేజ్మెంట్ ఎంత ఏం కదా అని చెప్పి మనకు ఉన్నది. అండ్ ఇక్కడ చూడండి, ఇక టూల్స్ కింద మనకు మోనిటైజేషన్ ఉంది, లింకెడ్ అకౌంట్లు ఉంది, పే అవుట్ ఉంది, పేజ్ యాక్సెస్ వేరే వాళ్ళ మన పేజ్ని యాక్సెస్ అది పేజ్ రికమెండ్లో ఉందా లేదా కూడా మీకు చూపిస్తాను. మన పేజ్ రికమెండ్లో ఉందా లేదో కూడా తెలుసుకోవచ్చు. మన పేజీ అండ్ వేరే వైరల్ కావడానికి, వ్యూస్ రావడానికి, రాకపోవడానికి కారణం ఏంటో కూడా ఒక వీడియో చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ మనం మోనిటైజేషన్ పైన క్లిక్ చేద్దాం. మోనిటైజేషన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ your tools అని చెప్పింది కదా, మీకు ఏదైతే ఎనేబుల్ అయింది ఇక్కడ చాలా చూసుకున్నట్టయితే నాకు యాడ్స్ అండ్ రీల్స్ ఇది ఒకటి ఎనేబుల్ కాలేదు, లైవ్ యాడ్స్ ఎనేబుల్ కాలేదు, not yet eligible అని చెప్పింది కదా, ఈ రెండు ఎలిజిబుల్ కాలేదు నాకు. మిగతా మొత్తం stars, bonuses, instream ads, subscription మొత్తం ఎనేబుల్ అయింది. ఫస్ట్ చెప్తాను. ఓకే, ఫస్ట్ ఏంటంటే స్టార్స్ పైన క్లిక్ ఇస్తాను. అండ్ స్టార్ మనకి ఎవరు మామూలుగా అయితే వేయరు, ఎందుకంటే ఓ మిలియన్ల మిలియన్ల వ్యూస్ వస్తే ఎవరో మన కంట్రోల్ కాకుండా వేరే కంట్రోల్ వాళ్ళు చూస్తేనే వాళ్ళే వేస్తారు తప్ప మన ఇండియా వాళ్ళు అయితే ఎవరు వేయరు. ఓకే, నాకైతే ఇక్కడ ఎర్నింగ్ చూపిస్తుంది చూడండి, ఇక్కడ ఎర్నింగ్ చూపిస్తుంది, స్టార్స్ ఎన్ని స్టార్స్ అని చెప్పి కూడా చూపిస్తుంది. ఎర్నింగ్ అయితే లేదు కాబట్టి అవసరం లేదు. ఓకేనా, ఇక్కడ బోనసెస్ పైన క్లిక్ చేస్తే నాకు ఇక్కడ కింద చూసుకుంటే పోస్ట్ PAST అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేసినట్టయితే మనకు 14 to 14, May 14 to మే 14 వరకు, అంటే ఒక నెల లోపల ఎన్ని నేను ఎన్ని చేశాను ఇక్కడ చూడండి. $7 ఓన్లీ బోనసెస్, ఓన్లీ ఒక ఫొటోస్కు వీడియోస్కు యాడ్స్ వస్తాయి కదా, యాడ్స్ కాకుండానే ఈ యొక్క యాడ్స్కు అంటే ఒక వీడియోస్కు బోనసెస్ అని చెప్పి ఎక్స్ట్రా ఇస్తుంది. ఒక ఎక్స్ట్రా పోయిన నెల నేను సంపాదించిన బోనసెస్ వచ్చేసరికి $7 అయితే నేను సంపాదించాను. ఒక్కొక్క వీడియోకు మళ్ళీ ఒక్కొక్క ఫోటోకు మళ్ళీ ఈ మంత్లో కూడా ఒక 21 cents, 14 cents, 13 cents. ఇక్కడ సిఆల్ పైన క్లిక్ చేస్తే ఏ ఏ ఫొటోస్కు ఎన్ని చూడండి. మా పెళ్లి వీడియో అప్లోడ్ చేస్తే చాక్లెట్ దానికి 8 సెన్స్, దాంతోపాటు ఒకటి వేరే బంగారం 1950 నుండి ఇప్పటి వరకు ఇంత రేట్ అని చెప్పి 13 సెన్స్, దాంతోపాటు నా హ్యాపీ బర్త్డే అవి ఒకటి చేస్తే ఓ 2 సెన్స్ 1 సెన్స్ అయితే ఇక్కడ వస్తున్నాయి. అంటే ఈ నెలలో, పోయిన నెలలో ఇంకా చాలా వచ్చినాయి. ఇప్పుడు ఈ నెలలో చూద్దాం. అంటే ఇది పోయిన నెలది కాబట్టి $7 యాడ్ అయిపోయింది, అది పక్కకు జరిగిపోయింది. ఇప్పుడు మనము పైన పై క్లిక్ చేస్తే ఈ మంత్లో మనకు 82 సెన్స్ అయితే నేను జనరేట్ చేశాను. అది కూడా ఓన్లీ ఒక ఇప్పుడు ఈ మంత్ స్టార్ట్ అయ్యి ఒక 3-4 రోజులు అవుతుంది. 4 రోజుల్లో 82 సెన్స్ అయితే నేను జనరేట్ అయిపోయింది. ఇప్పుడు సిఆల్ పైన క్లిక్ చేస్తే మనకు ఏ ఏ ఫోటో ఏ అంటే అంటే ఇప్పుడు మీకు డౌట్ ఉండొచ్చు, అక్కడ ఇక్కడ సేమ్ కనబడుతుంది అని చెప్పి డౌట్ ఉండొచ్చు. ఇప్పుడు ఒక ఫోటో పోయిన నెలలో మీరు పోస్ట్ చేశారు, పోస్ట్ చేసిన తర్వాత ఆ పోయిన నెలలో ఒక ఫోటోకు అంటే ఈ అన్ని ఫోటోస్కు ఒక్కొక్క దానికి 10 సెన్స్ 20 సెన్స్ $1 వచ్చింది. ఆ మంత్ అక్కడ అయిపోయిన తర్వాత అవే ఫోటోస్కు మళ్ళీ ఈ మంత్లో కూడా ఎర్నింగ్ రన్ అవుతూ ఉంటాయి, అంటే ఎర్నింగ్ కూడా వస్తుంటాయి కాబట్టి దీంతో చూపిస్తుంది. ఇంకా కిందికి స్క్రోల్ చేస్తే ఇంకా పాత కూడా చూపిస్తాను అనమాట. ఇలా మనము ఈ యొక్క బోనసెస్లో మనం ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు $100 అయితే మన బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇన్ స్ట్రీమ్ యాడ్స్ అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేద్దాం. దానిపైన క్లిక్ చేసినట్టయితే ఓపెన్ కానివ్వండి, జస్ట్ వెయిట్ చేయండి. ఇక్కడ చూడవచ్చు $26.94 అయితే నాకు ఈ మంత్లో జనరేట్ అయింది. చూడొచ్చు $26.94 అయితే ఈ మంత్లో జనరేట్ అయింది. అండ్ ఇక్కడ మాకు ఫస్ట్ ఈ యొక్క రీసెంట్ వీడియోస్ పైన సిఎల్ పైన క్లిక్ చేసి చూపిస్తాను, జస్ట్ వెయిట్ చేయండి. ఓకే, ట్యాంక్ దగ్గర అని చెప్పి ఒక వీడియో చేశాను, ఎక్కువ మంది వీడియో 2 సెన్స్ జనరేట్ అయింది, దయచేసి చూడండి అని చెప్పి దీనికి 46. దాంతోపాటు ఇక్కడ చూసుకుంటే విక్కీ బర్త్డే సెలబ్రేషన్ అని చెప్పి ఇది ఒక కొంచెం ఒక మంది చూసాను, 31 సెకండ్ మాత్రం ఉన్నది, అయినా సరే $2.37 అయితే జనరేట్ అయినాయి. బోర్డు వేసేటప్పుడు అని చెప్పి ఒక రీజన్ 9 ఇక్కడ భార్యాభర్తల మధ్య 4 సెన్స్. ఇలా ఒక్కొక్క వీడియోకు ఒక్కొక్క వీడియోకు మంత్లీ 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 వస్తూ ఉంటాయి. వచ్చిన అన్ని మొత్తము మనకి ఇక్కడ మన ఏంటి పే అవుట్ అయితే జమ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా మనము వీడియోస్ చెక్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఎర్నింగ్ అని చెప్పింది పైన సిఆల్ పైన క్లిక్ చేస్తే మనకు చూడొచ్చు, జస్ట్ వెయిట్ చేయండి. ఇక్కడ సిఆల్ పైన క్లిక్ చేస్తే మన ఎర్నింగ్ అంటే నాకు పోయిన నెల వచ్చిన ఎర్నింగ్ చూస్తున్నట్టయితే పోయిన నెల ఇక్కడ $15.75 అయితే నాకు ఆల్రెడీ పే అవుట్లో పడిపోయినాయి. దాంతోపాటు ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేసేసి ఇప్పుడు మనము సబ్స్క్రిప్షన్ కదా, సబ్స్క్రిప్షన్ మనం ఎవరు తీసుకోరు, ఎవరు తీసుకుంటారు చెప్పండి, ఎవరు తీసుకోరు. కాకపోతే చూపిస్తాను ఇక్కడ మనకి ఇక్కడ ఎవరైనా తీసుకుంటే మనకు అర్థమైపోతుంది, ఇక్కడ చూపించవచ్చు. కాకపోతే నా సబ్స్క్రిప్షన్ ఎవరు తీసుకోరు, నాది కాదు, ఎవరు తీసుకోరు. యూట్యూబ్లోనే మనకు సబ్స్క్రిప్షన్ ఎవరు తీసుకోరు, ఈ యొక్క ఫేస్బుక్లో ఎవరు తీసుకుంటారు చెప్పు. కాకపోతే ఎనబుల్ అయింది, ఇక్కడ మనకు చూపిస్తుంది.
చేంజ్ సబ్స్క్రిప్షన్ ప్రైజ్ ఇది మనం క్లిక్ చేస్తే మనం ప్రైజ్ సెలెక్ట్ చేసుకో. ఒకరికైతే 89 రూపీస్ అయితే పెట్టాను అండ్ చేంజ్ చేసుకోవచ్చు ప్రైస్ దగ్గర. అండ్ ఇక్కడ మనకు పైన చూపిస్తుంది కానీ కాకపోతే ఇంకెవరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి కాబట్టి మనకైతే చూపిస్తలేదు. ఇలా మనమైతే ఫేస్బుక్లో స్టార్స్ కానీ, బోనసెస్ కానీ, ఇన్స్ట్రీమ్ యాడ్స్ కానీ, సబ్స్క్రిప్షన్కు, దాంతోపాటు యాడ్స్ అండ్ రీల్స్ కూడా ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా నాకు ఇంకా ఎలిజిబుల్ కాలేదు. ఇక్కడ మనం క్లిక్ చేసినట్టయితే యాడ్స్ అండ్ రీల్స్ మనం ఎక్కువ రీల్స్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది. దానికి క్రియేటర్ అనేది ఏం లేదు. కాకపోతే ఇక్కడ మీరు బ్యాక్ వచ్చేసి ఇక్కడ లైవ్ యాడ్స్ పైన క్లిక్ చేశారంటే దీనికి కొంచెం క్రియేటర్ అని చెప్పి ఉంటుంది. ఏంటంటే నాకు ఇక్కడ చూడండి 60,000 మినిట్స్ కూడా అయిపోయినాయి. దాంతోపాటు 10,000 ఫాలోవర్స్ అయిపోయింది. దాంతోపాటు 5 ఎలిజిబుల్ వీడియోలు 30 డేస్లో అయిపోయింది. దాంతోపాటు లాస్ట్ 90 డేస్లో, సారీ లాస్ట్ 3 వీడియోస్ 90 డేస్లో ఇవ్వడం, ఇంకొక వీడియో చేస్తే అయిపోతుంది. ఓన్లీ ఇక్కడ నాకు కావాల్సింది ఏంటంటే లాస్ట్ 60,000 మినిట్స్ అయితే కావాలా లైవ్ వీడియోస్. అండ్ నేను ఒక 2 మినిట్స్ మాత్రమే అయింది, నేను పట్టించుకుంటలేను. ఇలా మనం అయితే చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇటువంటి ఫేస్బుక్ సంబంధించిన వీడియోస్ చాలా అంటే చాలా అన్నిటి గురించి అయితే పేఅవుట్కి సంబంధించింది కానీ మన ట్యాక్స్ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన ప్రతి ఒక్కరైతే నేను చేస్తాను. సపోర్ట్ చేయండి. Thank you for watching. This is Srinivas signing up. Jai Hind, Vande.